నమస్తే రైతు సోదరులందరికీ, నా పేరు ప్రవీణ్. నేను AGH కంపెనీ హైదరాబాద్ వారి సేల్స్ ఆఫీసర్ని. మేము ఇక్కడ 16వ తారీఖు 8వ నెల 2024 నాడు సత్యనారాయణ గారి పత్తి చేనులో డెమోషన్ చేపించడం జరిగింది. సత్యనారాయణ గారిని అడిగి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు 16వ తారీఖు ఇక్కడ డెమోషన్ చేయించాం, ఎలా అనిపించింది సార్ మీకు కొట్టినప్పుడు?
చాలా మంచిగా ఉందండి రిజల్ట్.
సార్.
ఇప్పుడు మనం ప్రతి ఒక్క చెట్టు ఆకు తిప్పి చూసినాం.
సార్.
మీరు అది భూతద్దం పెట్టి చూసినా అర్థమవుతుంది, కొంతమందికి ఆపడదు కాబట్టి.
సార్.
ఎక్కడ గింత నల్లి కానీ, పేను కానీ, దోమ కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ ఏది లేదు. నీట్గా అయినది. కొద్దిగా ఈ గ్రోతింగ్ కూడా మంచిగా బ్లాక్ అయింది చేను కూడా. మనం ప్రోడక్ట్ అయితే కొట్టుకోవచ్చు, మంచిగా ఉందండి రిజల్ట్. ఈ చేనులో నువ్వు ఎక్కడ చూసినా కానీ, ఏ ఆకు ప్రతి ఆకు చూసినా కానీ నల్లి అయితే లేదు. కొట్టుకోవచ్చు అండి, మంచి ప్రోడక్ట్.
వాడుకోవచ్చు కదా రైతులు, మంచిగా ఉంటుంది కదా?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అండి.
సార్.
పర్వాలేదు, మంచిగానే ఉంది.